సత్తుపల్లి పట్టణంలోని తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వ అనుబంధంగా ఉన్నటువంటి విజయ పాల డైరీ వద్ద సత్తుపల్లి మండల పాల సేకరణ రైతులు ఆందోళన నిర్వహిస్తున్న పరిస్థితి ఉంది. లక్షలాది రూపాయలు విజయ డైరీ నుండి రైతాంగానికి ఇవ్వవలసి ఉండగా ఎగనామం పెట్టారని వారు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. అయితే అటు వివరాలను ఇప్పుడు అట్టి పాల సేకరణ పాడి రైతుల యొక్క నోటి మాటల్లోనే మనం UF MEDIA టీవీలో వీక్షిద్దాము. అయితే మరి మన ఛానల్కు ఒక లైక్ వేసుకోండి, ఒక కామెంటు, ఒక సబ్స్క్రైబు, ఒక షేరు వేసేయండి. మరియు బెల్ ఐకాన్ నొక్కడం మర్చిపోకండి. UF media TV.
పాలు పోస్తున్నాను. అయితే ఏప్రిల్, మే, జూన్ మూడు నెలలలో మాకు పద్దెనిమిది వందల లీటర్లు షార్టేజ్ చూపించాడు. అట్లా ప్రతి ఒక రుద్రాక్షపల్లి, తర్వాత కాకర్లపల్లి, కిష్టారం, సత్తుపల్లి వాళ్ళకి ఇట్లా వచ్చారు. నా ఒకరికే పద్దెనిమిది వందల లీటర్లు, కిష్టారం వాళ్ళకి తొంభై ఏడు వేల రూపాయలు ఇవ్వాలి, నాకు ఒక అరవై వేల రూపాయలు ఇవ్వాలి. అవి పాతవి పెండింగ్లో అడుగుతూనే ఉన్నాం. అవి అట్లా ఉండగానే మళ్ళీ వేరే వాళ్ళకి లీజుకి ఇచ్చారు విజయ డైరీని. మొన్న సెప్టెంబర్, ఆగస్టు సెప్టెంబర్ నుంచి వేరే అతనికి, సాయి అనే అతనికి లీజుకి ఇచ్చారు. ఆ లీజుకి ఇచ్చిన డబ్బులు కూడా ఆయన కూడా సెప్టెంబర్ ఫస్ట్ బిల్లు పడ్డా కానీ మాకు మనిషికి ఎనిమిది వేలు తొమ్మిది వేలు కట్ చేశాడు. ఎందుకని అడిగితే దానికి ఎస్ఎన్ఎఫ్ కటింగ్ ఉంది అన్నాడు. గట్టిగా మాట్లాడిన తర్వాత ఇప్పుడు ఇచ్చాడు. అసలు ఈ విజయ డైరీ మాకు మూసేసే సంగతి కనీసం ఒక రోజు ఇన్ఫర్మేషన్, ఒక రెండు రోజుల ముందు ఇన్ఫర్మేషన్ ఇవ్వాలి. ఎటువంటి ఇన్ఫర్మేషన్ ఇవ్వకుండా తెల్లారిపాటికి విజయ డైరీ మూసేశారు మేము వచ్చేసరికి, పాలు తీసుకుని వచ్చేసరికి. అందుకనే మేము ఈ వచ్చిన పాల వ్యాన్ని ఆపాం. మా డబ్బులు ఇచ్చి ఆ వ్యాన్ తీసుకోమని ఆపాం. ఇది రైతులు రైతు చాలా ఇబ్బంది పడుతున్నాం అనమాట. ఎన్ని సాక్షాత్తు విజయ డైరీ జిఎం వచ్చి చూశాడు. ఇక్కడ జరిగిన ఫ్రాడ్ గురించి జరిగిందని ఒప్పుకున్నారు. విజయ డైరీ ఎండి వచ్చాడు, విజయ డైరీ జిఎం వచ్చారు, విజయ డైరీ మేనేజర్ వచ్చారు ఖమ్మం, విజయ డైరీ సూపర్వైజర్ అందరూ వచ్చారు. అందరూ వచ్చి అక్కడ ఫ్రాడ్ జరిగిందని తెలుసుకున్నారు కూడా. ఇప్పటి వరకు మాకు ఎటువంటి డబ్బులు మాకు ఇంకా దొరకల.
మేము పోసిన పాల డబ్బులు కూడా సక్రమంగా మాకు పడట్లేదు. బిల్లు టు బిల్లు పడ్డే వాటిని కూడా ఏప్రిల్ నెలలో నాలుగో నెలలో ఏప్రిల్ నాలుగో నెలలో పడే బిల్లు బిల్లు మొత్తం కూడా ఆగిపోయినాయి. డబ్బులన్నీ కూడా ఆగిపోయినాయి. ఎప్పుడు అడిగినా కూడా సమాధానం అంటే ఏమీ లేదు. నెలలో సంవత్సరాలు మొత్తం గడిచిపోతూనే ఉన్నాయి. మళ్ళీ పాలు పంపించి పాలు పంపించి అంటూనే ఉన్నారు. మళ్ళీ పాలు పోస్తూనే ఉన్నారు. పోసిన వాటికి కూడా సమాధానం ఉండట్లేదు. ఎస్ఎన్ఎఫ్ కటింగ్ అంటున్నారు, ఆ కేజీ ప్యాట్లు అంటున్నారు, అవి అంటున్నారు, ఇవి అంటున్నారు. చాలా తీరా చూస్తే దగ్గర నలభై యాభై వేల రూపాయలు షార్టేజ్ వచ్చేసింది. ఏంటని అడిగితే సమాధానం అంటే ఏముండట్లేదు. రోజులు గడిచిపోతున్నాయి, వారాలు గడిచిపోతున్నాయి, నెలలు అయిపోతున్నాయి. ఏంటని అడిగితే ఏం మాట్లాడట్లేదు. జిఎం కానీ, డీడీ గారు కానీ, మేనేజర్ గారు అసలు ఫోన్లు కూడా లిఫ్ట్ చేయట్లేదు. అది దాని నిమిత్తం ఇవాళ మేము వ్యాన్ ఆఫ్ చేసి ఈ ధర్నా చేయడానికి కారణం.
ఇ- ఇకనైనా విజయ డైరీ తరఫున ఎవరైతే ఉన్నారో మేనేజర్ గారు కానీ, డీడీ గారు కానీ, జిఎం గారు కానీ దీన్ని త్వరగా మాకు సాల్వ్ చేయాలని మేము అనుకుంటున్నాము. సక్రమంగా నడిచేటట్టు కూడా చూస్తే ఇంకా మాకు కూడా బాగుంటుంది. మేము రైతులు, మమ్మల్ని అయితే ఇబ్బంది పెట్టద్దు దయచేసి.
మొత్తం మూసేశారండి. సడన్గా ఒక్క రోజులోనే మూసేశారు డైరీ అండి. పట్టే పాలన్నీ ఏమైపోవాలి? మేము రైతులు అందరం ఏం చేయాలి? ఈ పాల ఆధారం మాకు. పాలు తీసుకొచ్చి రోజు పోస్తాం. మరి ఈ పాలని ఏం చేయాలి మేము? సడన్గా మాకేమీ తెలియని పరిస్థితిలో ఉన్నామండి. మమ్మల్ని ఆదుకోండి. ఎండీ గారు చూసి ఒకసారి గమనించి, ఇక్కడ జరిగేదాన్ని మీరు గమనించి మాకు న్యాయం చేయండి.